ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడైన పౌలు గారు వ్రాసినటువంటి పాస్టరల్ లెటర్స్ 3 వ్రాశారు. ఈ 3 పాస్టరల్ లెటర్స్లో తిమోతి మరియు తీతుకు మనకు కనిపిస్తుంది. ఈ పాస్టరల్ లెటర్లో, ఈ ఎపిస్టల్స్లో, పత్రికల్లో ఒకే వ్యక్తికి 2 ఉత్తరాలు, తిమోతికి 2 ఉత్తరాలు పౌలు రాశాడు. ఈ రెండింటిలో థీమ్ ఒకటే, church order, discipline and doctrine. Church order, discipline and doctrine, ఈ మూడింటి గురించి రాశాడు. తిమోతికి రాసిన ఈ పత్రికలో లీగలిజం, ఫాల్స్ డాక్ట్రిన్స్ కండమినేషన్, అబద్ధ బోధలను, తప్పుడు సిద్ధాంతాలను ఖండించటము, ఇందులో గద్దించటము, ఇది ప్రధానంగా మనకు చెప్పబడింది అనమాట. తిమోతి పత్రిక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 66, 54వ గ్రంథం మొదటి తిమోతి పత్రిక. దీనిలో 6 అధ్యాయాలు, 113 వచనాలు, 2269 పదాలు, 106 ప్రశ్నలు. మళ్ళా చెప్తున్నాను, 54వ పుస్తకం, 6 అధ్యాయాలు, 113 వచనాలు, 2269 పదాలు, 106 ప్రశ్నలు. ఇది తిమోతిలో మనకు కనిపించేటువంటి ప్రధానమైనటువంటిది. రెండవ తిమోతికి మొదటి తిమోతికి మధ్య పౌలు తీతుకు అనే భక్తునికి ఒక ఉత్తరం రాశాడు. Timothy Lycaonia, Lystra, Asia Minor ఆ ప్రాంతానికి చెందినవాడు, లుకోనియా ప్రాంతానికి చెందినటువంటి వాడు. ఇతని తల్లి యూదురాలు, తండ్రి గ్రీక్ అన్యుడు. లోయి ఇతని యొక్క అమ్మమ్మ, యునీకే ఇతని తల్లి. సెకండ్ తిమోతి పౌలు గారు రాస్తూ చెప్పాడు, నీ మొదటి అధ్యాయంలో నీ తల్లి అయిన యునీకే, నీ అవ్వ అయిన లోయి. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే Greek father, Jewish mother, complete Jew కాదు. Mother Jewish, father Greek. ఆ రోజుల్లోనే ప్రేమ వివాహం అయి ఉండాలి ఇది.
Greek is Gentile, Jewish is own people. యూదులు స్వజనులు, గ్రీకు అన్యులు. అన్యులను వివాహం చేసుకోవటం లేదు ఆ రోజుల్లో. కాబట్టి గ్రీక్ ఫాదర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏమి లేదు అతని మీద, జూయిష్ ఇన్ఫ్లుయెన్స్ పడింది. Mother and grandmother, Eunice mother, Lois grandmother. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తిమోతి మీద పడి భక్తిలో పెరిగాడు. తండ్రి యునీకేతో ఉన్నాడో, ఈయన పుట్టిన తర్వాత వెళ్ళిపోయినాడు, క్లారిటీ లేదు. కానీ మదర్ దగ్గర పెరిగాడు, అమ్మమ్మ దగ్గర పెరిగాడు. ఇది వాస్తవం. కనుక ఆమెలో నివసించిన విశ్వాసం నీలో కూడా ఉంది అని నేను నివసిస్తోంది, నీ యందు సహా నివసిస్తోందని నేను రూఢిగా నమ్ముతున్నాను, రూఢిగా నమ్ముతున్నాను. క్రీస్తు శకము 50 ఈ ప్రత్యేకమైన AD 67 మనకు ఆఫ్టర్ డెత్ ఆఫ్ క్రైస్ట్ ఈ యొక్క అపోస్టల్ వ్రాయబడింది. ఇందులో ప్రధానంగా రక్షకుడు 19 పర్యాయాలు మనకు కనిపిస్తుంది. Mega major themes saviour Jesus Christ, అది ఫోకస్, మెయిన్ ఫోకస్. సంఘానికి ఏ విధంగా దిద్దుబాటు ఇవ్వాలో తిమోతికి పౌలు రాశాడు. ఈ సెకండ్ మిషనరీ జర్నీలో ఇతను కనుగొన్నాడు పౌలు గారు. సైలస్తో పాటు ఇతన్ని శిష్యుడిగా స్వీకరించి మిగతా ప్రయాణాలన్నీ కూడా చేశాడు. నమ్మకంగా వెంబడించాడు తిమోతిని. మనం గమనించినట్లయితే పౌలు యొక్క చివరి మాటలు తిమోతికి చాలా స్ట్రాంగ్ వర్డ్స్. మంచి పోరాటం పోరాడాను, పరుగుతో ముట్టించాను. పర్సనల్ అసోసియేషన్ ఉంది వాళ్ళిద్దరి మధ్య. అందుకే పౌలు తిమోతిని ఆత్మీయ కుమారుడిగా పిలుచుకున్నాడు. పౌలు తిమోతిని తన ఆత్మీయ కుమారుడు, his spiritual son and successor, ministry and mission సక్సెసర్గా పిలుచుకున్నాడు. అటువంటి గొప్ప పరిచర్య చేశాడు. Timothy first bishop to the church Ephesus, ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి మొదటి బిషప్గా ఉన్నాడు. ఫస్ట్ సెంచరీలోనే మృతులలో నుండి లేచిన లాజరు కూడా బిషప్గా చేశాడు. ప్రభువు యొక్క సహోదరుడైనటువంటి జేమ్స్, యాకోబు, ఆయన కూడా బిషప్గా చేశాడు.
అలాగే తిమోతి కూడాను ఎఫెసుకి ఫస్ట్ బిషప్గా చేశాడు. ఏమిటి బిషప్ అంటే? Overseer of all the churches, సంఘాల యొక్క ఆర్డరు, క్రమం, పద్ధతులు, డెవలప్మెంట్ ఇవన్నీ చూసేటువంటి వాడు. గొప్ప పనిని అపేక్షించి చేశాడనమాట. కనుక తిమోతికి ప్రధానంగా పౌలు రాసినప్పుడు పరిచర్యను గురించి జాగ్రత్త తీసుకోమని ఒక స్ట్రాంగ్ లెటర్ రికమెండ్ చేస్తూ ఆయన రాశాడు.